అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv వ్లాగ్స్లో వచ్చేసి పచ్చిమిర్చితో అల్లం పచ్చడి అండి. ఎటువంటి టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. వీడియో చూసే కంటే ముందు చిన్న లైక్ అయితే ఇవ్వండి.
అల్లం పచ్చడి వీళ్ళు అట్లో తింటది ఎక్కువ.
ఎక్కువ పచ్చిమిరపకాయలు అయితే మళ్ళీ ఘాటు ఎక్కువ అయితే.
చింతపండు నానబెట్టావా?
నానబెట్టలేదు, నానబెడతాను. నాకైతే ఎవరు కేకేసిన పండు అరపండు నేను పడిద్ది.
ఉమ్.
ఆ పక్కన పిల్లలు అరుస్తున్నా సరే అట్లాగే ఉంది.
ఉమ్.
చింతపండు పట్టింది కదండి, సరిపోద్ది ఇదైనా
ఉమ్. ఆ, సరిపోద్ది.
కొంచెం చల్లార
చల్లారినాక. ఉమ్.
వేసేస్తుంది.
ఉమ్.
చల్లారిపోయిన అట్లలోకి బాగుంటుందండి.
ఆ, అదే అంటున్నా, వీళ్ళు అట్లోకి బాగా ఇష్టంగా తింటది.
నీళ్ళ తిన్నట్టే. అదే
ఇంట్లో మా ఇంట్లో ఏదైనా అల్లపు చట్నీ తింటారులే, చేస్తా ఉంటా.
అల్లం లేదు.
అది ముందర మిక్సీ పట్టి పద్మ, పచ్చిమిరపకాయలది ఒక రౌండ్ తిరగనిచ్చి అప్పుడు అది వేసి తిప్పుదు కానీ.
ఇదా ఉప్పు వేసేసి పట్టు, ఉప్పు వేసి
ఉప్పేసే. ఇప్పుడే చింతపండు అయ్యి.
ఇప్పుడు తిప్పు.
ఉమ్.
అల్లం మళ్ళీ బెల్లం వేద్దాం.
బెల్లం వెయ్యి. బెల్లం వేసాక తర్వాత చూసి ఆ నీళ్ళు చల్లారితే లోపు నీళ్ళు.
జీలకర్ర కూడా వేయాలి కదా.
వెయ్యి. ఉమ్, ఉమ్,
కొంచెం జారుగా ఉంటేనే బాగుంటుంది.
బాగుంటుంది. అసలు వేయలేదు కదా బెల్లం జారేగా.
ఉప్పు చూసి
ఉప్పు చూడు, ఉప్పు పడుద్ది.
పట్టిద్ది కదండి, బెల్లం కూడా పట్టిద్ది.
అల్లం పచ్చడిగా చెయ్యి. ఉమ్, ఉమ్.
ఉప్పు ఘాటు.
కొంచెం బెల్లం వెయ్యి. పచ్చిమిరకాయలు మంచి ఘాటుగా ఉన్నాయి అన్నాడంట.
అవును.
పావు కిలో 30 రూపాయలు తీసుకున్నాను. రాను రాను ఏం కొనలేకున్నాను. ఉమ్, ఉమ్, ఉమ్.
రెడీ అయిపోయింది. దగ్గరికి తీసేయండి. ఇలా అయితే పచ్చిమిర్చితో అల్లం పచ్చడి చేసుకుంటే ఎటువంటి టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుందండి. అట్టైనా ఇడ్లీ అయినా దేంట్లోకైనా బాగుంటుంది. బోండా, పునుగు, ఇంకా మైసూర్ బజ్జీల్లో కూడా బాగుంటుంది. ఈరోజు అయితే మేము ఇడ్లీ అయితే వేసుకుంటున్నాము. పచ్చిమిర్చి అల్లం పచ్చడితో చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పచ్చిమిర్చి అల్లం పచ్చడి అయితే ఎవరికైనా నచ్చాల్సిందే. ఇలా కనుక చేసినట్టయితే ఇడ్లీలోకి కొంచెం నెయ్యి అయితే వేసుకొని అల్లం పచ్చడి నంచుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ అల్లం పచ్చడి చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ చేయండి. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. బాయ్ అండి.